అయితే పిహెచ్సికి వెళ్ళినప్పుడు ఇప్పుడు టీఏడిఏ లేవు. నెలకి నాలుగు సార్లు పిలిపిస్తున్నారు. గర్భవతులు తీసుకెళ్ళినప్పుడు లేకపోతే బాలింతలు తీసుకెళ్ళినప్పుడు మిగిలిన సందర్భాల్లో వేరే, కానీ ఇప్పుడు మాత్రం టీఏడిఏలు లేవు. అందుకని మనం పిహెచ్సికి వెళ్ళిన ప్రతి సందర్భంలో కూడా టీఏడిఏలు ఇవ్వాలని అడుగుతున్నాం. పేరుకే పదివేలు, కానీ ఈ పదివేల్లో నెలలో ఈ తిరుగుడికే మూడు నాలుగు వేల రూపాయలు ఆటోలకి ఖర్చు అయిపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకని టీఏడిఏలు ఇవ్వాలి అనేటటువంటి మనం అడుగుతున్నాం. అలాగే ఏఎన్ఎం ట్రైనింగ్ పొందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పర్మనెంట్ పోస్టుల భర్తీ సందర్భంగా ప్రాధాన్యత కల్పించాలనే పద్ధతులు అడుగుతున్నాం. అలాగే ఆశాలకి దశల వారీగా ఏఎన్ఎం ట్రైనింగ్ ఇచ్చి ఏఎన్ఎం సర్టిఫికేట్స్ ఇవ్వాలనే పద్ధతిలో మనం అడుగుతా ఉన్నాం. రెండోది, ప్రజల యొక్క ఆరోగ్యానికి ఒక భద్రతా చట్టం చేయాలని కూడా మన వైపు నుంచి అడుగుతున్నాం. ఎందుకు? ప్రజలు ఆరోగ్యంగా ఉండాలి, ఆ ప్రజల్లో మనం కూడా భాగం. ఆ ప్రజలకి ఆరోగ్యంగా ఉండాలని ప్రభుత్వాలు భావిస్తేనే ఆ ఆరోగ్యానికి వైద్యానికి సంబంధించి బడ్జెట్ లో నిధులు కేటాయించే పని చేస్తారు, పెంచే పని చేస్తారు. ఆ తర్వాత పనిచేయడానికి వీలేదు. ఇప్పుడు మన జీతాలు పెంచడానికి డబ్బులు లేవని ఎందుకంటున్నారు? కేంద్రంలో ఉన్నటువంటి మోడీ బడ్జెట్ లో నిధులు పెంచే పని చేయటం లేదు, కేటాయింపులు చేయట్లా. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రకంగా కేటాయించట్లేదు. డబ్బులు కేటాయించినప్పుడు మనం ఏమడిగినా మనకు వచ్చేటటువంటి పరిస్థితి. కాబట్టి మార్చి నెలలో మనం ఆందోళన చేసేటటువంటి పని చేశాం. ఆల్రెడీ తెలుగుదేశం ప్రభుత్వం మేనిఫెస్టోలో ఆశాలకి వేతనాలు, కనీస వేతనాలు ఇస్తామని పెట్టారు. మరి కనీస వేతనాలని మనల్ని మాయ చేయడానికి పెట్టాడా? నిజంగా ఇస్తాడా? చూడాలి మనం. దానికోసం నువ్వు పెట్టావు కదా మేనిఫెస్టోలో, ఇస్తావా లేదా అనే పద్ధతిలో మనం ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని మిత్రులారా, ఇవన్నీ మనకి ఒప్పందాలకు సంబంధించినటువంటి అవి రావాల్సినటువంటి అవసరం ఉంది. దాంతో పాటు ఇప్పుడు మన ముందు మనం ఏం మనకి కష్టాలన్నీ పోవాలంటే ఏం జరగాలి? ఏటి కోసం పోరాడాలి? ఒప్పంద జీవోలు రావటం కోసం ఫైట్ చేయటం ఒక భాగం. కానీ మనకి కష్టాలు ఊబిలో నుంచి బయటికి రావాలంటే పాలకులు మారినప్పుడల్లా మన మీద దాడి జరగకుండా ఉండాలి అని అంటే మనకి ఉద్యోగ భద్రత కావాలి. ఈ ఉద్యోగ భద్రత కావాలి అని అంటే పర్మినెంట్ ఉద్యోగ భద్రత కావాలంటే పర్మినెంట్ చేయమని అడగటం. చాలా మంది ఏమడుగుతున్నారంటే పర్మినెంట్ అంటే ఎన్హెచ్ఎం లో పనిచేసే సిహెచ్ఓ పర్మినెంట్ కాదు, ఏఎన్ఎం పర్మినెంట్ కాదు. చాలా మంది హెల్త్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లో ఉండాలి, కానీ మిమ్మల్ని పర్మినెంట్ చేయాలని అడుగుతున్నారు. మనం అడుగుతున్న పర్మినెంట్ ఏంటంటే మనల్ని పర్మినెంట్ చేసి నెలకు నలభై వేలు జీతం ఇవ్వనేది కాదు మనం అడుగుతుంది. నా ఉద్యోగానికి గ్యారంటీ, ఈ స్కీముకు గ్యారంటీ. ఐదేళ్ళ కాదు, స్కీముల్లో పనిచేసేటటువంటి వాళ్ళందరినీ పర్మినెంట్ చేయాలి, కార్మికులుగా వాళ్ళని గుర్తించాలి, స్కీముల్ని పర్మినెంట్ చేయాలి, అందులో పనిచేస్తున్న వాళ్ళని కార్మికులుగా గుర్తించాలి, కనీస వేతనాలు ఇవ్వాలి అని.